శైలు చిన్న తల్లి,
నా జుట్టు ఎట్లా ఉంది?
మా చిన్న తల్లి చిన్న జుట్టు వేసుకున్న చూడండి. వాళ్ళ అమ్మమ్మ వేసింది. చెప్పులు ఇక్కడ ఏడు ఇంకా ఏడే బండి బండి దగ్గర వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద మా ఇంటి దగ్గర అంటే మా ఇంటికి ఒక జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్న పూరీ జగన్నాథ టెంపుల్ దగ్గరికి వచ్చినాము. ఇది పక్కన ద్వారము, అంటే సైడ్కి ఉంటుంది. మొత్తం నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఈ ద్వారం, రెండో ద్వారం, అది ముఖ ద్వారం యూజ్ చేస్తారు ఎక్కువ. ఆ ద్వారం ఇప్పుడు అక్కడ వర్క్ జరుగుతుంది, అక్కడ చూడండి, అక్కడ వర్క్ జరుగుతుంది, అందుకని ఇప్పుడు క్లోజ్ ఉంది అది. ఇదంతా బండలు వేస్తున్నారు. టెంపుల్ మస్తు ఫేమస్ అయిపోతుంది రోజు రోజుకి.
ఏమో ఉంది కదా గుడి, ఇంత పెద్ద ఇంతకన్నా పెద్ద
బంజారా హిల్స్లోనే ఉంది పూరీ జగన్నాథ టెంపుల్ గుడి.
ఆ, ఇంతకన్నా పెద్దగా ఉంది కదా.
మొత్తం మీద దానిలో ఆ గుడి లాగానే కడుతున్నారు అనమాట. ఇది కూడా మొత్తం ఇంకా డెవలప్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ప్రశాంతత కోసం దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చినాం అనమాట. మా పండుగ చూడండి మంచిగా నీట్గా రెడీ అయ్యింది ఇవాళ. జుట్టు చిన్న జుట్టు, ఎప్పుడైనా మా శైలిలో రెండు జుట్లు వేసేది, ఇవాళ ఒక్క జుట్టు వేసేది. చిన్న జుట్టు చూడండి ఎట్లా ఉందో. దేవుని దర్శనం చేసుకొని వస్తాం. ప్రశాంతంగా అనిపిస్తాయి ఇక్కడికి వస్తే. కొంచెం మనసు ఏం బాగాలేదు, అందుకని చెప్పేసి ఒకసారి దేవుని దగ్గరికి వెళ్తామని చెప్పేసి వచ్చినాము. మస్తు బాగా అనిపిస్తుంది గుడి మాత్రం, చాలా బాగుంటుంది. వీలైతే ఎవరైనా దగ్గర పట్ల ఉంటే అయినా దర్శించుకోండి. పక్కనే సర్వీస్ రోడ్ పక్కనే. పండుగ దింపు పా, నువ్వు అట్లే వా, ఇంకా నువ్వా నీ అంటే వస్తా చూస్తే. అమ్మా ఎంత మంచిగా నడుస్తుంది చూడండి మా పనిగాడు ఉరుకుతున్నాడు. అయ్యో చిట్టి తల్లి ఎక్కడ వద్దురా. ప్రధానాలయం. పండు జాజకు మొక్కమ్మ, జాజకు మొక్కు, జాజకు మొక్కు, జాజకు మొక్కు, జాజకు మొక్కు. అంటే ఇంటి దగ్గర జాజకు మొక్కు అంటే టక్కడ వస్తుంది.
దిగంగానే మొక్కింది.
అంటే ప్రధాన ఆలయంగానే గర్భ గర్భగుడి పక్కనే కూర్చున్నాం అనమాట. దర్శనం చేసుకున్న తర్వాత చిన్న తల్లి ఎక్కడ పోతున్నావురా? ఓ చిన్న తల్లి ఉందా?
పోదాం.
చిట్టి తల్లి ఏం చేస్తున్నావురా?
చిన్న తల్లి మమ్మీ ఎక్కడ చూడుపో, మమ్మీ చూడుపో. అరే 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 అగో మమ్మీ ఆడని చూడు, అగో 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 పో పో చూడుపో. అరే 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 అబ్బో బాబు కింద పడతారు కింద పడతారు. చిన్న తల్లి పో మళ్ళీ మమ్మీ దగ్గరికి పో, కింద పడతావమ్మా. ఓకే ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది మాది. పండుగ దగ్గర ఆడుకుంటున్నాము ఇక్కడ గుడి దగ్గరనే. ఇదంతా మంచి వాతావరణం బాగుంటుంది ఇక్కడ, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలోనే వచ్చినాము. చిన్న తల్లి మంచిగా ఉంది కారా ఆడుకోవడానికి జాయ దగ్గర.
అటు చూడు, అటు చూడు, వాళ్ళెవరే? అటు పండు, వాళ్ళెవరే? ఇదెవరే?
ఎవరు రాళ్ళు చిన్న తల్లి, ఎవరు రా?
ఎవరే? పోతున్నా, నేను పోతున్నా, పోతున్నా, పోతున్నా.
అరే అరే పట్టుకో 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 పట్టుకో, ఏ జారిపోతుంది.
దించు, దించు, వస్తానే.
ఓకే ఫ్రెండ్స్, నాకు చిన్న అర్జెంట్ ఫోన్ వచ్చింది, తొందరగా వెళ్ళాలి, అందుకని చెప్పేసి నేను మా పండుగ ఇట్లా షార్ట్ కట్ నుంచి దిగేసాము. ఆ శైలి ఏమో అదంతా మొత్తం తిరిగి అక్కడ నుంచి వస్తుంది చూడండి. మళ్ళీ వస్తాను. ఇప్పుడు ఏం చేస్తా అంటే బయట మొక్కజొన్న కంకులు కాలుస్తున్నారు. మా చిన్న తల్లికి మా శైలికి ఒక మొక్కజొన్న కంకి ఇప్పించిపోతా. నేను వచ్చే వరకు తినుకుంటూ వస్తుంటారు, టైం పాస్ అవుతుంది. శైలు బయట మొక్కజొన్న కంకి కొనుక్కొని తినుకుంటూ ఉండండి, నేను మళ్ళీ వచ్చేస్తాను సరేనా? పోతాను మేడం. మా పండుగ తింటావారా నువ్వు మొక్కజొన్న కంకి తింటావారా చిన్న తల్లి? తింటావా? నీకు తెలుసా మొక్కజొన్న కంకి అంటే? చూపిస్తుందా తిందువు.
ఉరుకు ఉరుకు ఉరుకు.
పండు వస్తుందారా?
అని పోయింది ఒకటి, పోయింది. ఆను
సాధించింది మా పండుగ, రెండు పళ్ళతో కదా సాధించింది. వచ్చింది వచ్చిందిలే వచ్చింది. కిచ్చిపెట్టు కొరికేసింది చూడండి, దాంట్లో పెడితే ఇక మేము వచ్చారు కాలు పీసుకొని తినుకుంటూ కూర్చున్నారు.
ఇంకోటి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇక్కడ దేవుని దగ్గర లోపల లడ్డు ఉంటాయి, ప్రసాదం కొబ్బరి లడ్లు బాగుంటాయి. లాస్ట్ టైం కొనుక్కున్నప్పుడు ఫార్టీ రూపీస్ ప్యాకెట్ బాగున్నది, మంచిగా అనిపించింది. మా శైలు అక్కడ కానీ అక్కడ మొక్కజొన్న పొత్తు తినుకుంటూ ఉంది. మేము వెళ్ళి పండు పండు మనం వెళ్ళి లడ్డు కొనుక్కోతాం రా. ఓ జాజా లడ్డు కొనుక్కోతాము, అక్కడ అమ్ముతారు. జాజా లడ్డు కొనుక్కొని వస్తాం సరేనా? నువ్వు తీసుకొని పట్టుకుంటావా చిట్టల్లి? నీకు లడ్డు కొనిచ్చి ఇస్తా, తీసుకొని దాపెట్టుకోవాలి చూడు సరేనా? సరేనా? జాజీ దగ్గరికి పోయి మనం ఆ నుంచి మొక్కి లడ్డు తీసుకొని వస్తాం సరేనా? కొనుక్కొని వస్తాం అటది.
ఇది చూడండి, ప్రసాదాలన్నీ చేసి పెట్టిన ప్రసాదాలు. వీటిలోనే మేము ఈ కొబ్బరి లడ్లు తీసుకున్నాం. చిన్న తల్లి పట్టుకో, చూపి చూపి లడ్డు చూపి లడ్డు చూపి. చూడండి, లడ్డు తీసుకున్నాం. Six laddus forty rupees. ఆ చిన్న తల్లి చూడండి ఎట్ట చూపిస్తుంది. పండు, ఓ పండు, చిన్న తల్లి మమ్మీకి చూపిస్తావా? మమ్మీ లడ్డు కొనుక్కొచ్చిన మమ్మీ అని చూపించావా? మమ్మీకి చూపిస్తావా? దా పోదాం దా, మమ్మీకి చూపిద్దాం. పండుగ కడ బిడ్డ. వచ్చిందమ్మా ఒకటన్నా వచ్చిందారా?
రాలే.
మీలో నిమ్మకాయ రాస్తారు కదా, అది కొంచెం ఇట్లా లాగుతుంది పులుపు అయ్యేసరికి. ఇక చూడు, పట్టు పండు లడ్లు ఇస్తాం ఇంకా ఫార్టీ కొందా
పైన ఎంత ఇవి? బండి ఏడుంది మరి?
ఎత్తుకో, ఆడ ఉంది పట్టుకు ఇంకా.
తీసుకొస్తావా?